tenali శ్యామల రత్తమ్మ డాక్టర్ మేజర్ కాకుమాను ఉల్లకి మెమోరియల్ ఐఎంఏ హాల్ నందు డాక్టర్ వి సుందరరామయ్య పేరిట గోల్డ్ మెడల్ లెక్చరర్ కార్యక్రమంలో డాక్టర్ దేశు రామ్మోహన్ కు గోల్డ్ మెడల్ అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ వి సుందరరామయ్య సేవలను గుర్తు చేసుకున్నారు. స్థానిక బోస్ రోడ్లోని ఎంఐఏ హాల్లో జరిగిన గోల్డ్ మెడల్ లెక్చరర్ కార్యక్రమానికి M I A president doctor K Anil Kumar అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ ఉప్పల సుందర రామయ్య గోల్డ్ మెడల్ను డాక్టర్ దేశు రామ్మోహన్ కు ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ అనిల్ కుమార్, ఉపాధ్యక్షులు డాక్టర్ పావని ప్రియాంక, కార్యదర్శి డాక్టర్ మధు ప్రభాకర్ బాబు, కోశాధికారి డాక్టర్ కె శ్యాంప్రసాద్ మరియు కుటుంబ సభ్యులైన డాక్టర్ మాధవీలత, డాక్టర్ మురళీకృష్ణ, డాక్టర్ యశ్వంత్ చంద్ర అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ దేశు రామ్మోహన్ రావు మాట్లాడుతూ చిన్న మరియు మధ్యస్థాయి హాస్పిటల్స్ నడపడంలో ఉన్న సాధక బాధకాలను, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఎలా విజయవంతంగా వాటిని నడిపిస్తూ ప్రజలకు సేవ చేయాలనే విషయంపై సుదీర్ఘంగా ప్రసంగించారు. ఈ విషయంపై tenaliలోని వైద్యులందరికీ అవగాహన కల్పించారు. డాక్టర్ కె అనిల్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ వి సుందరరామయ్య tenaliలో పంతొమ్మిది వందల ముప్పై మూడులోనే ప్రాక్టీస్ మొదలుపెట్టి తన పుట్టిన బ్రాహ్మణ కోడూరు గ్రామానికి ఎంతో పేరు తీసుకొచ్చారని చెప్పారు. తనలాంటి ఎంతో మంది వైద్యులకు స్ఫూర్తిగా నిలిచారని తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ దేశు రామ్మోహన్ సంబంధిత రంగంలో ఎంతో విజ్ఞానాన్ని పొంది మనకి అందించడానికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. Doctor G Madhu Prabhakar Babu, doctor Pavani Priyanka, doctor Shyam Prasad, doctor Chantu Sambasivudu, Koti Nagaiah, Seshagiri Hanumantharao, Somasekhar Sambasivarao తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా మా తాతగారైన డాక్టర్ సుందరరామయ్య గారిని ఇట్లా ప్రతి సంవత్సరం కూడా ఇట్లా ఐఎంఏ తరఫున స్మరించుకోవటం బాగుంది. దేశు రామ్మోహన్ గారుకి ఇవ్వటం ఆనందంగా ఉంది.
tenali ఐఎంఏ హాల్ నందు శ్రీ శ్యామలా రత్నమ్మ డాక్టర్ మేజర్ కాకుమాను ఉళ్ళక్కి గారి ఐఎంఏ హాల్ నందు డాక్టర్ ఉప్పల సుందరరామయ్య గారి గోల్డ్ మెడల్ ఎండోమెంట్ లెక్చర్ నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం ఈ ఈ ఎండోమెంట్ లెక్చర్ను, ఈ గోల్డ్ మెడల్ను డాక్టర్ దేశు రామ్మోహన్ గారని joint superintendent AIIMS Mangalagiri doctor గారికి బహుకరించడం అయినది. ఈ సందర్భంగా.
గోల్డ్ మెడల్ ఒరేషన్ కండక్ట్ చేస్తున్నాం కంటిన్యూస్గా సంవత్సరం అంతా. దాంట్లో భాగంగా ఇవాళ డాక్టర్ సుందరరామయ్య గారు వారి సేవలకి senior most experienced doctor, so వాళ్ళకి ఇవాళ గోల్డ్ మెడల్ ఒరేషన్ జరుగుతుంది. ఇది డాక్టర్ దేశ్ రామ్మోహన్ రావు గారికి వారి సుందరరామయ్య గారి గోల్డ్ మెడల్ ఆయనకి సమర్పిస్తున్నాము.
ఈ ఆరేషన్ ప్రోగ్రాంలో ప్రత్యేకత ఏంటంటే, ఇవాళ మనకి ఎయిమ్స్ మంగళగిరి అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ గారు ఇవాళ చిన్న హాస్పిటల్స్ అంటే స్మాల్ అండ్ మీడియం హాస్పిటల్స్ ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఛాలెంజెస్ ఇన్ లైఫ్ ఏంటి, మనం డాక్టర్స్గా ఏమేమి సవాళ్ళని ఎదుర్కొంటున్నాము అనే ప్రోగ్రాం మీద ఆరేషన్ ప్రోగ్రాం జరుగుతుందండి. చాలా చో చోట్ల మనం ఇప్పుడు చూస్తున్నాము, ఎక్కువగా multi speciality hospitals or government setup hospitals ఇవే ఎక్కువ రన్నింగ్లో ఉంటున్నాయి. మోడరేట్ అండ్ మీడియం సెటప్ హాస్పిటల్స్లో తక్కువ ఖర్చుతో వైద్యం అందుతుంది ఎక్కువ మంది జనాలకి. మీరు హై హాస్పిటల్స్, హై ఎండ్ హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ హాస్పిటల్ మెయింటెనెన్స్ కూడా మీకు బర్డెన్ అవుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Madhu Prabhakar Babu, general secretary I M A Tenali branch. ఈరోజు మన పట్టణ ప్రముఖ వైద్యులైన స్వర్గీయ వి సుందరరామయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు గోల్డ్ మెడల్ ప్రజెంటేషన్ని ఒక ప్రముఖ డాక్టర్ గారు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ మెడల్ని మనం ప్రముఖ వైద్యులైన దేశు రామ్మోహన్ గారు, ఈయన ఎయిమ్స్ మంగళగిరిలో జాయింట్ సూపరింటెండెంట్గా మరియు హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ విభాగానికి ప్రొఫెసరు మరియు విభాగాధిపతిగా ఉన్నారు. డాక్టర్ వి సుందరరామయ్య గారు నైన్టీన్ థర్టీ త్రీలోనే ఎంబీబీఎస్ డిగ్రీని పొంది ఎన్నో అవకాశాలు బయట ఉన్నా కూడా ఇలాంటి చిన్న పట్టణంలోకి వచ్చి ప్రజలకు ఎంతో సేవను అందించారు. ఆయన లయోలా కాలేజు, చాలా కాలేజెస్, విఎస్ఆర్ కాలేజ్ ఇలాంటి వాటికి ఆ కాలంలోనే ఐదు వేల పైగా మనీని కంట్రిబ్యూట్ చేసి ఉన్నారు. ఆయన సేవనే మనకి ఈ వైద్యంలోనే సేవని చేయాలని, దాని ద్వారా ప్రజలకు మంచి సేవలు అందించాలని భావించారు.